ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే, నిర్గమకాండం 15వ అధ్యాయము 26వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, అనారోగ్యము కలిగినప్పుడు, హాస్పిటల్లో ఉండవలసి వచ్చినప్పుడు, తగ్గని బలహీనతలు విసిగిస్తున్నప్పుడు విశ్వాసి దేవుని మీద ఆనుకుంటాడు. అయితే కొన్ని పర్యాయాలు ఆ విశ్వాసాన్ని కూడా బలహీనపరిచే శారీరక సమస్యలు వెంటాడుతూ ఉండొచ్చు. దేవుడే ఉంటే నాకెందుకు ఈ రోగాలు, దేవుడే ఉంటే నన్నెందుకు స్వస్థపరచడం లేదు, దేవుని బిడ్డ కాదా, అసలు ప్రార్థన మానదు కదా, దేవుని పనికి ముందుంటాడు కదా, ప్రార్థనా పరుడే కదా, ఇలా అనేక మాటలు బయటవారు మాట్లాడుతుంటే మన విశ్వాసం ఇంకా బలహీనపడుతుంది. కొంతమంది దేవుని ఎరుగని వారే స్వస్థతలు లేవు అంటారు. ఉంటే హాస్పిటల్లో రోగులు ఎందుకున్నారు అని వాదనలు చేస్తుంటారు. ప్రియులారా, ఇటువంటి పరిస్థితులలో నీవు ఉంటే ఈ రాత్రి నీతోనే ప్రభు మాట్లాడుతున్నాడు. మన దేవుడు సర్వవ్యాప్తి, సర్వజ్ఞాని, పరమవైద్యుడు. మందిరాలలో స్వస్థపరిచేది ఆయనే, స్వస్థతశాలలో బాగు చేసేది ఆయనే, హాస్పిటల్లో బాగు చేసేది ఆయనే. ఆయనే అన్నాడు, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని. అసలు నిన్ను బ్రతికించేది ఆయనే, స్వస్థపరిచేది ఆయనే. ఎక్కడైనా ఎలా అయినా కొంతమందికి దురాత్మల వలన వ్యాధులు రావచ్చు. దురాత్మలను పారద్రోలగలిగిన వాడు ఆయనే. కొంతమందికి వారి పాపాల వలన వ్యాధులు రావచ్చు. పాప పరిహారము చేయగలిగిన వాడు ఆయనే. కొన్ని రోగాలు ఆహార లోపం వలన వస్తున్నాయి. నీకు ఆరోగ్యకరమైన ఆహారాన్ని తినమని ప్రభు ఆకుకూరలు, కూరగాయలు సిద్ధపరిచింది ఆయనే. కొంతమందికి వైద్యము అవసరము అవ్వచ్చు. వైద్యము నీకు అవసరమని ముందుగానే తన బిడ్డలను ప్రేరేపించి సిద్ధము చేయించాడు మన ప్రభు. అక్కడ ఆయనే నిన్ను స్వస్థపరిచేవాడు, నిన్ను వదిలిపెట్టేవాడు కాదు. ప్రియులారా, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను అన్న వచనము ప్రకారము స్వస్థత శరీరములనే కాదు, మన ఆధ్యాత్మిక జీవితంలో కూడా మన యొక్క అన్ని విషయాలలో దేవుడు మనలను స్వస్థపరుస్తాడు మరియు మనకు సమాధానము మరియు ఆనందాన్ని ఇస్తాడు.
మరి లోకములోని అన్ని సమస్యల నుండి మనలను విడుదల చేస్తాడు. ప్రియులారా, ఈరోజు మీరు అనుకుంటూ ఉండవచ్చును, నేను ఈ మద్యపాన అలవాటు నుండి బయటకి రాలేకపోతున్నాను, నేను దాని నుండి బయటపడాలని అనుకుంటున్నాను, కానీ నేను అలా చేయలేకపోతున్నాను. నేను సమాధానము కలిగి ఉండాలనుకుంటున్నాను, కానీ నాకు శాంతి లేదు అని మీరు తలంచు ఉండవచ్చును. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీ జీవితంలో అన్ని రకాల సమస్యలుండవచ్చును. మరి మీరు దాని కారణంగా బాధపడుస్తూ కన్నీరు విడుస్తూ ఉండవచ్చును. కానీ ప్రభు, నేను నిన్ను స్వస్థపరచు యెహోవాను గనక నా పిల్లలైన మిమ్మను విడిపిస్తాను అని సెలవిచ్చున్నాడు. ఇది ఎంత గొప్ప వాగ్దానము కదా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీ జీవితాల్లో ఈ వాగ్దానము ఈ రాత్రి ఎలా పనిచేస్తుందో మనము పరిశుద్ధ లేఖన భాగములో గమనించినట్లయితే, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందుతిరి అని చెప్పబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, మన పాపాల కోసము చనిపోయి నీతి కోసం జీవించాలని ఆయనే మన పాపాలను సిలువపై తన శరీరములో భరించాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు సిలువ వైపు చూడండి. సిలువలో ప్రభు తన ప్రాణాన్ని బలిగా ఇచ్చాడు. దాని ద్వారా మీరు మరియు నేను అలాంటి వాటి నుండి విడుదల పొందవచ్చును. ఈ లోకములోని మన సమస్యలన్నీ, మన వ్యాధులు, మన పాపపు జీవితం, వీటన్నిటి నుండి దేవుడు ఈ రాత్రి విడుదలను అనుగ్రహిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎల్లవేళలా ఈ వాక్యము వినుచున్న మీరు సిలువ వైపు మాత్రమే చూడండి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించినట్లయితే పౌలు తాను సౌలు అని పిలువబడే వ్యక్తి మరి అతను అన్ని రకాల దుర్మార్గపు పనులు చేస్తున్నాడని మరియు యేసుతో పాటు తనను తాను సిలువపై అప్పగించడము ద్వారా దేవుడు అతన్ని ఎలా విడిపించాడో వివరించాడు. అతడు మారు మనసు పొందిన వ్యక్తిగా మార్చబడ్డాడు. అతడు దైవజనుడుగా మార్చబడ్డాడు. అవును, ప్రస్తుతం ప్రభు అటువంటి వాటన్నిటి నుండి ఈ రాత్రి వాక్యము వినుచున్న మిమ్మను విడిపించున్నాడు. మీ పాపపు జీవితం నిరంతరంగా మారిపోతుంది. అందుకే సిలువపై తనను తాను బలిగా సమర్పించుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ క్షణమే సిలువ వైపు చూడండి. మరియు మీరు మీ పాపాలు, పాపపు అలవాట్లు, మరి లోకంలో మీ ప్రతి సమస్యల నుండి మీరు విడుదలను పొందుకుంటారు. ఈ రాత్రి మీరు కుదరని వ్యాధితోనూ మరి ఎవరికి చెప్పుకోలేని రోగముతో బాధపడుతుండవచ్చును.
మరియు మీ ప్రియమైన వారు వ్యాధితో ఉన్నారని మీరు కన్నీరు విడుస్తూ చింతించుచుండవచ్చును. ప్రియ సహోదరి సహోదరుడా, మీరు సిలువ వైపు ఈ రాత్రి చూసినట్లయితే నిశ్చయముగా ఆయన పొందిన గాయాల ద్వారా మీకు మరియు మీ ప్రియులగు వారికి స్వస్థతను కలుగజేసి మిమ్మల్ని ఆయన కృపలో మిమ్మల్ని దీవిస్తాడు. అటు రీతిగా మన ప్రార్థనా జీవితాన్ని, మన విశ్వాస జీవితాన్ని బలపరుచుకున్నటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ కనికరము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కనికరము కలిగిన రెక్కల చాటున సురక్షితంగా భద్రపరిచిన విధానానికే మీకే కృతజ్ఞతా వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి అనారోగ్యంతో ఉన్న మా ప్రియులైన వారందరి స్వస్థత కొరకు మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. దేవా, నీ యొద్దకు వచ్చిన ప్రతి ఒక్కరిని స్వస్థపరుస్తావన్న నీ వాగ్దానానికి వందనాలను చెల్లించినాం. ప్రభువా, మా కొరకు నిన్ను నీవు సిలువపై సమర్పించుకున్నందుకు నీకే కృతజ్ఞతా వందనాలు. దేవా, మేము నీ సిలువ వైపు చూస్తున్నప్పటికీ మా సమస్యలన్నిటి నుండి మమ్మల్ని విడిపించుము. సమస్త పాపాలు మరియు రోగాల నుండి మమ్మల్ని విడిపించినందుకే వందనాలు. ప్రభువా, నీవు భూమి మీద జీవించినప్పుడు నీ యొద్దకు వచ్చిన ప్రతి ఒక్కరిని నీవు స్వస్థపరిచినట్లుగానే ఈ రాత్రి మారని దేవుడవు కనుకనే మమ్మల్ని మరి మేము ప్రార్థించే మా ప్రియులైన ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన, ప్రతి బిడ్డ ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి నాయన. బిడ్డలు చేస్తున్న పనంతటిని మీరు ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా, వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను కూడా మీ శక్తివంతమైన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని అయ్యా బిడ్డలతో మీరుండి ఆ కుటుంబాలలో శాంతి సమాధానము, విడిపోయిన ప్రతి కుటుంబము తిరిగి ఐక్య పడులాగున మీరే ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచండి. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలందరినీ మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.